ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. మన ఇంట్లో దొరికే పసుపుతో ఈరోజు మీకు ఒక ఐదు తేలికైన చిన్న ఉపాయాలు చెప్తాను. గురువారం రోజున చిటికెడు పసుపుతో చిన్న ఉపాయం చేసిన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నెగటివ్ ఎనర్జీ నుండి రక్షణ పొందుతారు. అంటే అది మిమ్మల్ని ఏమీ చేయదు. అంత అద్భుతమైన శక్తి పసుపులో ఉంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. ఈ నాలుగు ఐదు ఉపాయాలు, అంటే ఐదు ఉపాయాలు చెప్తాను. ఐదులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. గురువారం నాడు పసుపుతో చిన్న చిన్న ఉపాయాలు. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలకు కారణం జాతకంలో గురువు బలహీనంగా ఉండటం. అలాగే కష్టాలు, ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా గురువు బలహీనంగా ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ తొలగించుకోవచ్చు. డబ్బు ఖర్చు కాకుండా మన ఇంట్లో ఉండే పోపుల డబ్బా, మనం నిత్యం వాడే పసుపుతో ఈ పరిహారాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇందులో మీరు ఏది చేయగలిగితే ఆ పరిహారం చేయండి. ఐదు చేయాలి రూల్ ఏం లేదు, మీరు ఏది చేయగలిగితే చేయండి. అలాగే మీకు ఇది చేయటం వల్ల ఇంకేమైనా లాభాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. మీకు జాతకరీత్యా అంటే జాతకంలో గురువు బలహీనంగా ఉన్నాడు, కష్టాలు నష్టాలు ఉన్నాయి, అవి తొలగుతాయి. అలాగే జాతకంలో గురుగ్రహం కనుక బలహీనంగా ఉంటే అది బలపడుతుంది. మీకు దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. పేదరికం నుండి బయటపడతారు. గురుగ్రహ దోషాల నుండి కూడా మీకు రక్షణ కలుగుతుంది. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు నోటిఫికేషన్ రావడం లేదు అని. మీకు నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవాలి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో అందులో కూడా వీడియోల్ని మీకు షేర్ చేస్తాను. ముందుగా మనం జ్యోతిష్యం చూపించుకున్నప్పుడు గురుగ్రహం బాగోలేదు, ఇబ్బందుల్లో ఉన్నారు అని మీకు పండితులు చెప్పారు. అప్పుడు మీరు ఒక ఉంగరాన్ని ధరించాలి. మీకు అంత స్తోమత లేదు. మనం అంతకుముందు వీడియోల్లో కూడా ఎన్నో చిన్న చిన్న ఉపాయాలు చెప్పాం. అంతకన్నా చిన్న ఉపాయం మీరు ఏం చేయాలంటే, ప్రతి గురువారం నాడు మీ ఇంటి దర్వాజా, మెయిన్ దర్వాజా ఏదైతే మెయిన్ తలుపు ఉంటుందో మీ ఇంటి దర్వాజాకి పసుపు తీసుకోండి. ఇలా పసుపు తీసుకోండి.
తీసుకొని మీరు అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పసుపు మీరు మామూలు షాపులో కొనుక్కొచ్చిందైనా, మీరు మిల్లు పట్టుకున్నదైనా, మీ ఇంట్లో మిక్సీలో పట్టుకొని పసుపు కొమ్ములతో పట్టుకున్నదైనా వాడవచ్చు, ఏదైనా వాడవచ్చు. స్వస్తిక్ గుర్తు వేయండి. అంటే పసుపు తడిపి చక్కగా పైన దర్వాజా పైన స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీరు నిత్య జీవితంలో ఏదైతే ఎదుర్కొంటున్న అనేక రకాల కష్టాలు, సమస్యల నుంచి బయటపడతారు. ఇది ప్రతి గురువారం చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అంటే భార్య, పిల్లలు, మిగతా వారితో సంతోషంగా సుఖంగా ఉంటారు. ఇది మొదటి ఉపాయం. రెండోది, మీరు ప్రతి గురువారం నాడు నీళ్ళు తీసుకోండి. ఇలా కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు. దాంట్లో చిటికెడు పసుపు వేయండి. ఇలా దాంట్లో కలపండి, చక్క కలిపేసి మీ ఇంట్లో అన్ని గదులు ఒక ఆకు తీసుకొని చిలకరించండి. చక్కగా ఒక ఆకు దాంట్లో వేసి ఆకుతో నీటిని చిలకరించండి. తర్వాత మిగిలిన నీటిని మీ ఇంట్లో ఉన్న మొక్కల్లో పోసేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మనం చాలా వరకు శుద్ధి చేసుకుంటూ ఉంటాం కదా, దానికి కూడా అర్థం ఇదే. కానీ మీకు ప్రతిరోజు శుద్ధి చేసేవారు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా మీరు వారానికి ఒక్కసారి, అలా వీలు కాని వారు వారానికి ఒక్కసారి, అది కూడా గురువారం నాడు చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతుంది, నేను వివాహం కావడం లేదని. గురువుగారు వివాహం కావడం లేదు, ప్రయత్నం చేస్తున్నాము, ఎన్నిసార్లు చేసినా కుదరటం లేదనేవారు, త్వరగా వివాహం కావాలనుకునేవారు మీ జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉన్నా, అలాగే పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరగడానికి ప్రతి గురువారం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు ఇలాగే తీసుకోండి, కొంచెం కలపండి. ప్రతి గురువారం నాడు కలుపుకొని స్నానం చేయండి. చిన్న పిల్లలైతే పెద్దవారు స్నానం చేయించవచ్చు. ఈ విధంగా ప్రతి గురువారం కనుక పసుపు కలుపుకొని స్నానం చేయడం వల్ల, ఎక్కువ కూడా కాదు, చిటికెడు చాలు, మగపిల్లలైనా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా చేయడం వల్ల గురుగ్రహం మీ జాతకంలో బలపడుతుంది. మీకు అంటే కీర్తి కావాలనుకునేవారు, పేరు ప్రతిష్టలు కావాలనుకునేవారు, గౌరవ మర్యాదలు కావాలనుకునేవారు కూడా చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా యశస్సు వస్తుంది, కీర్తి వస్తుంది, ప్రతిష్టలు వస్తాయి, గౌరవ మర్యాదలు కూడా వస్తాయి స్నానం చేసే నీళ్ళలో గురువారం కలుపుకొని చేయడం వల్ల. అలాగే నాలుగో చెప్తాను, ప్రతి గురువారం ఒక లోటా నీళ్ళు తీసుకోండి. దానిలో కొంచెం లోటా నీళ్ళల్లో కొంచెం పసుపు, అలాగే పచ్చి పాలు, కాచిన పాలు కాదు, పచ్చి పాలు కలిపి తులసి మొక్కకి సమర్పించండి. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్కకి కొద్దిగా సమర్పించండి. ఎవరికైతే మనోసంకల్పాలు మా మనసులో ఉన్న కోరికలు నెరవేరడం లేదనుకుంటారో వారి సంకల్పాలు నెరవేరడానికి మార్గాలు వందకు వంద పర్సెంట్ తెలుస్తాయి. ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఎందుకంటే ఇది వందకు వంద పర్సెంట్ మీ మనసులో ఉన్న సంకల్పాన్ని బలం చేకూర్చి నెరవేరే మార్గాల్ని తెలియచేస్తుంది. ఇది నాలుగోది. ఐదోది, నిత్య జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నాయి. ఇక ఎప్పుడు సమస్య ఇక సమస్య లేని రోజు లేదు, రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. అలాంటప్పుడు అంటే తగ్గకుండా పెరుగుతూ ఉన్నప్పుడు మీకు ధన రాబడి అనుకున్నంత ధన రాబడి రానప్పుడు మీ జాతకంలో గురువు బలహీనంగా ఉన్నట్టే అర్థం. మీరు అలాంటప్పుడు అది కూడా జీవితంలోనే కాదు, వ్యాపారం చేస్తున్న వారికి కూడా అన్ని వ్యాపారాల్లో అభివృద్ధి లేదు. ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు గురువారం రోజున ఇలా రెండు పసుపు కొమ్ములు తీసుకోండి, చిన్నవైనా పర్వాలేదు. ఇలా ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి, చక్కగా మూట కట్టండి. ఇలా చిన్నవైనా పర్వాలేదు, పెద్ద ముక్కలు కాదు, చిన్నవి. అది కూడా పసుపు కలర్ మాత్రమే వాడాలి, నల్ల పసుపు వాడకూడదు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రెండు కొమ్ముల్ని చక్కగా మూట కట్టి దేవుడి ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ మూటని మీ జేబులో కానీ, మీ పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. మీరు దేవుడి దగ్గర ఇంట్లో ఉన్నవారు, మరి ఇంట్లో ఉన్నవారు మాకు కుదరదు కదా అంటే మీరు దేవుడి దగ్గర పెట్టే ఉంచండి. మూటను ఓపెన్ చేయకుండా అలా మీరు ఒక ఆరు నెలల వరకు ఉంచుకోండి, మార్చాల్సిన అవసరం లేదు, అలా ఉంచేయండి దేవుడి దగ్గర. మీ దగ్గర ఉన్నదైనా సరే ఎటువంటి మైలు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అలా ఉంచుకోండి. ఆరు నెలలకు ఒక్కసారి మార్చుకుంటూ ఉండండి. పాత మూటని ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదంటే మట్టి తీసి గోతులో అలా మూట మూట పెట్టేసి మీరు చక్కగా మట్టి కప్పేయండి. ఇలా ఆరు నెలలకు ఒకసారి మార్చుకున్న మీ జాతకంలో గురువు యొక్క ఇబ్బందులు, అంటే గురు జాతకంలో గురువు బలహీనంగా ఉంటే మిగతా గ్రహాలు ఏది ఇచ్చినా ఒక్కొక్కసారి పనులు కావు, ఆర్థిక నష్టాలు, విపరీతమైన కష్టాలు ఇవన్నీ ఉంటాయి. అన్నీ ఉంటాయి, నోట్లో అది ఉన్నట్టుగా ఉంటుంది. అంటే సామెత ఉంటుంది కదా, అదనమాట. అంటే చేసే పని ఏది కూడా ముందుకు వెళ్ళదు. ఈ వీటిల్లో మీరు ఏది చేయగలిగితే చేయండి. స్వస్తిక్ వేసుకోవడం అందరూ చేయగలుగుతారు, మగవారైనా వేయవచ్చు, ఆడవారైనా రూల్ లేదు. ప్రయత్నం చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం ఆరోగ్యపరమే కాదు, మన జీవితాన్ని మార్చుకోగలిగే శక్తి పసుపులో ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.